V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మన గెటప్పులు చూసి ఏ దొంగ పట్టుకున్నాడు అని ఆపలేదాడు.
లారీ వస్తుంది, ఆపండి.
డ్రైవర్ కొంచెం లిఫ్ట్ కావాలయా?
I'm not driver, owner.
Sorry sir, owner గారు మాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
Give respect and take lift.
Oh, English owner.
మన సూట్లన్నా బ్యాగ్ లో పెట్టారా?
ఆ కడ్రాయిలు కూడా పెట్టాం.
దానికేం తక్కువ లేదు.
త్వరగా రండి, కమాన్. బ్యూటిఫుల్ గర్ల్, కూర్చోమ్మా. ఏ guy, come on come on, sit down.
కొద్దిగా జరుగు బాబు. మామయ్య బుజ్జి, మామయ్య బుజ్జి, మామయ్య.
అల్లుడు గారు ఇక్కడే ఉన్నాడు రా.
మళ్ళీ నిన్ను నేను చూస్తాను అనుకోలేదురా.
ఏ నేత్రదానం చేయబోతున్నావా?
అన్నా, నీ క్రిమినల్ కిడ్నీ ఉపయోగించి ఏదైనా మంచి ఐడియా వదులు.
కిడ్నీ కాదురా దరిద్రుడా, బ్రెయిన్ అనాలరా.
ఓహో.
రేయ్, మనం అర్జెంట్ గా వెళ్ళి ఆ ఖాదిరి గారిని చంపేసి కోటి రూపాయలు కొట్టేసి కోటీశ్వరులు అవ్వాలరా.
అసలు అవ్వం.
ఏ
వచ్చేదే కోటి రూపాయలు, పంచుకుంటే లక్షాధికారులు అవుతాం.
అయితే కరెక్టే.
నువ్వేంటి మాట మాట ముక్కు మూసుకుంటున్నావు?
నాకు ఈ మేకల కంపంటే అస్సలు పడదు.
ఎంతకాలం అన్న పక్కన ఎలా పడుకుంటున్నావు?
సెంటు కొట్టుకొని. అన్నా, అన్నా, అన్నా. I love you.
ప్రేమ జంట.
ఓరి ఓనర్ మేస్త్రి, ఆ ల్యాన్సర్ ను వదలకుండా ఫాలో అవరా బాబు. నీ దండం పెడతాం, లేకపోతే కొంపని పోద్ది.
ఏంటి చూస్తున్నా?
నిన్నే.
ఎందుకమ్మా?
నువ్వు చాలా అందంగా ఉన్నావు.
కాటాలగా ఎంత ముద్దొస్తున్నా నా ముద్దుల గుమ్మ, నీ బొడ్డు మీద చీమలు పుట్టట. ఇక నువ్వు ఊరుకోను, రెచ్చిపోతాను.
ఎందుకమ్మా?
నువ్వు నాకు తెగ నచ్చేసేవే. నిన్ను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను.
ఆ నన్ను పెళ్లి చేసుకోవడం అంత ఈజీ కాదు.
నా టాలెంట్ గురించి నీకు తెలీదు. మన పెళ్లికి హైదరాబాద్ మొత్తం పిలుస్తా, ఏ రెహమాన్తో మ్యూజికల్ నైట్ పెట్టిస్తా, కత్రినా కైఫ్తో రికార్డింగ్ డాన్స్ పెట్టిస్తా.
మరి మీ అన్నయ్య కిడ్నాప్?
ఆడు అబ్దుల్ ఖాదర్ గాడు పాగలగాడు. ఆడు మందు కొట్టడు, ఆడికి బ్రెయిన్ పనిచేయదు. ఆఫ్టర్ ఆల్ ఇరవై ఐదు లక్షల కోసం ఈ కోయిన దగ్గరని కిడ్నాప్ చేస్తాడా? ఆడి గురించి నేను పికర్ చేయకు. మన ఇద్దరం పెళ్లి చేసుకుందామే.
సరే, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. సరేనా?
వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం. మన ఎంగేజ్మెంట్ సాక్షిగా మన ఇద్దరం పెగ్గేద్దాం. మన పెళ్ళి అయిపోతున్న ఆనందంలో
నో.
అంటే మన ఎంగేజ్మెంట్ క్యాన్సిలా?
No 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 no.
మరి ఎందుకు తాగనంటున్నావు?
నేను ఎందుకు తాగాలి అని.
పాయింట్ వచ్చా దగ్గర. మందు కొడితే బీపీ పెరుగుతుంది, బీపీ పెరిగితే బ్రెయిన్ షార్ప్ అవుతుంది. అప్పుడు నువ్వు పీటీ విషయంలో ప్రకటించు, నీ పక్క నేను అశ్విని నా చెప్పలా ప్రకటించు. అర్థమైంది కదా మ్యాటర్? ఒకటే.
Excuse me. చాలా సినిమాల్లో హీరోయిన్లు తాగినట్టు నటించి దీంట్లో పోసేస్తారు, తర్వాత తాగినట్టు కలర్ ఇస్తారు. <laughs> నేను చాలా షార్ప్, ఎందుకంటే
మందు కొడితే బీపీ పెరుగుతుంది, బీపీ పెరిగితే బ్రెయిన్ షార్ప్ అవుతుంది.
కరెక్ట్ గా లైన్లో వచ్చాను. శీతల గ్లాస్ వాసన చూడు, కొట్టి కొట్టి.
నువ్వు నా వల్ల ప్రాబ్లం లో పడతావు.
చిచ్చి, నేను మందు కొడితే బాత్రూమ్ లోనే పడతాను.
అరే బేవకు, ఆడొచ్చి నిన్ను దాన్ని నన్ను తీసుకెళ్తాడు.
ఎవడు? మా అన్నగాడా? ఆడు బేవకూఫ్. ఆడికి నేనంటే ఫైవ్ ఎకర్స్ స్టడీ, తు ఫికర్ మత్ కర్.
ఏ తన్నేది నీ అన్న కాదురా, నా శక్తిమాన్.
శక్తిమానా?
అవును.
ఆడిప్పుడు రాడే.
తప్పకుండా వస్తాడు.
అబ్బా,
వాడికి నేనంటే ప్రాణం.
నేను టీవీ ఆన్ చేస్తేనే కదా ఆడొచ్చేది.
ఆన్ చేయకపోయినా దూసుకుని వస్తాడు.
అదే పని చేద్దాం, ఆ రాకముందు మనం పారిపోయి పెళ్లి చేసుకుందాం. అయ్యా అయ్యా,
ఆ పుష్పరాజు గారు రాకముందే పారిపోయి పెళ్లి చేసుకో.
పర్ఫెక్ట్. ఏక్ మినిట్. ఏ
మేకల్ని కాసిన చాలు, ఇంక దిగండి.
ఓకే.
ఆగే ఉంది, దిగండి.
ఏంటో
ఐడియా.
బంగారాజు, నేను వస్తాను.
నువ్వు ఇక్కడే ఉండు, మేమిద్దరం వెళ్ళొస్తాం.
సరే.
జాగ్రత్త.
అమ్మయ్యా, ఒక్కడే వచ్చాడు.
నువ్వు సరిగా చూడలేదు.
ఇంకోటి వచ్చాడా?
వచ్చాడు కాదు, వచ్చింది.
ఏంటది?
కోటి రూపాయల సూట్ కేస్. రా.
ఎవరైనా కనిపించారా సార్?
నో, ఎవరు కనిపించట్లేదయ్యా. మా అమ్మాయి ఎక్కడ?
ఏమో మాకేం తెలుసు.
అంటే మీరు కిడ్నాపర్స్ కదా?
అంటే నువ్వు కేకేఓ కాదో తెలుసుకోవాలని మా వాడు అలా అన్నాడు అనమాట కదురా?
అవునరా.
నేను కేకేని కాకపోతే కోటి రూపాయలు దగ్గరికి ఎందుకు వస్తాను రా ఇడియట్స్.
Very good. Simhadri నువ్వు వెళ్ళి ఆ సూట్ కేసు తీసుకురా.
అన్నా, అతనే వద్దు, నువ్వు ట్రై చేయరా.
ట్రై చేయవా?
ఓకే.
ఆగో, ముందు నా కూతురు నాకు అప్పచెప్పండి, ఆ తర్వాత ఈ కోటి రూపాయలు మీకు ఇస్తాను.
ముందు కోటి రూపాయలు, తర్వాత మీ అమ్మాయి.
మీకు ముందే డబ్బిస్తే నా కూతురు వదులుతారన్న గ్యారంటీ ఏంటి?
నువ్వు ఆ కోటి రూపాయలు ఇచ్చేస్తే మీ అమ్మాయిని కాదు ఈ అమ్మాయిని కూడా ఇచ్చేస్తాం.
నువ్వెక్కడికే?
నాకెందుకో మీ మీద నమ్మకం కలగట్లేదు. మర్యాదగా నా కూతురు నాకు అప్పచెప్పండి.
మిస్టర్ కేకే, నువ్వు రారా.
భయమా?
డౌటా?
మర్యాదగా ఆ సూట్ కేసు ఇలా ఇవ్వు. Don't irritate me.
Expect చేశా. ఏం కావాలి సార్?
ఒక chill beer, two full bottle whisky.
ఏ రా.
Full bottle coming.
Thanks
sir. డబ్బులు సార్.
అంటే మనతో పాటు డబ్బులు కూడా ఇస్తున్నారా? ఇచ్చుకో.
ఏంటి ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు? డబ్బులు ఇస్తేనే మందు. డబ్బులు అడిగితే నవ్వుతావేంటి?
ఇవాళ నా జాన్ జిగర్తో నాకు పెళ్లి.
పెళ్లి పెట్టుకుని మందు ఎందుకు తాగడం?
మందు కొడుతూ పెళ్లి చేసుకోవాలి నాకు తీరని కోరిక.
మరి నా డబ్బులు వాచి ఇవ్వు.
లేవు. అరే నీ అయ్యా, బాడీ పెంచే కానీ బ్రెయిన్ పెంచలేదురా. వాచి నీకు ఇచ్చేస్తే నేను పెళ్లి ఎలా చేసుకోవాలి? మొత్తం చూడాలి కదా.
మరి నాకు డబ్బులు ఎలా ఇస్తావు?
నీకు కావాల్సిన డబ్బులే. ఏక్ మినిట్ ఏక్ మినిట్. లేవు. చల్తా తీసుకో.
బంగారమేనా?
ఆ టైపే.
అప్పుడప్పుడు వస్తూ ఉండు.
हरभजन सिंह बाबू, ये गाड़ी इधर जाता है, इधर जाते है, इधर जाते हैं।
इधर जाते,
हम बैठ सकते हैं अंदर?
बैठ सकते।
अच्छा शुक्रिया, आप जाओ।
आराम से बैठ जाओ।
आराम से बैठते हम दोनों, आराम से बैठते। ఎక్కువ ఇదే మన ఇల్లు, ఇదే మన బారు ఉషా. ఎక్కువ बैठते। అబ్బా
ఇడివో
పట్టుకో. అటు జరుగు జరుగు, అటు జరుగు జరుగు. ఇప్పుడు చూడు. Good night. चुरा लिया है तुमने जो दिल को, नजर नहीं चुराना सनम।
నువ్వు డ్రైవింగ్ భలే చేస్తున్నావు.
Thank you.
Hello, ఎవరు? Hi darling, I love you. మర్చిపోలేదు డార్లింగ్, నీకు రవల్ నెక్లెస్ కొనుక్కొస్తా. ఏ బలిదానివే, నక్షత్ర యాడ్లో ఐశ్వర్యరాయ్ పెట్టుకున్న లాంటిది కొనుక్కొస్తాను. ఈ లోపల ఎనర్జీ కోసం ఇది ఉంచుకో.
పెట్టిన ముద్దులు చాలు గాని లారీ తొందరగా పనివయ్యా, వెనకాల పోలీసులు మా కోసం తరుగుతున్నారు.
ఏ పోలీసులు వచ్చేది మీకోసం కాదు సార్, నా కోసం. నా కోసం, నా మేకల లారీ కోసం.
అయితే ఈ మేకల లారీని
నేనే దొబ్బుకొచ్చా.
దొబ్బుకొచ్చేసావా?
యా, ఉన్నట్టుండి నా లవర్ రవ్వల నెక్లెస్ అడిగింది, మరి ఎలాగా?
అయితే నువ్వు కూడా మాలాగా దొంగవన్నమాట.
తేడా మీకు నాకు పోలికేంటి? ఫుడ్ కోసం మీరు దొంగలయ్యారు, ప్రేమ కోసం నేను దొంగనయ్యాను. కుక్కకు పిచ్చి కుక్కకు ఉన్నంత తేడా ఉంది.
ఒరే నీకు దండం పెడతాను, చూసి డ్రైవ్ చేయరా. అయినా నిన్న లాభం ఏంట్రా, ఈడెక్కడుంటే అక్కడ ఆటోమేటిక్ గా ప్రాబ్లమ్స్ వస్తాయరా.
అయ్యో పాపం, ఇలాంటి వాడిని అలా ప్రేమించావు చెల్లెమ్మో.
కరెక్ట్ గా చెప్పావన్నయ్య, ఈయన్ని కలిసినప్పటి నుంచి నాకు అన్ని కష్టాలే.
ఓయ్, తప్పులన్నీ మీరు చేసి బంగారం లాంటి మా ప్రేమ జంటను విడగొడతారా? త్వరగా పని, అవతల పోలీసు వాళ్ళు వస్తున్నారు.
పిపాస ఓపెన్ చేయి.
లోపల బంగారు రాజు గారు ఉన్నాడు, చూసాడంటే ఆడు వాటాకు వస్తాడు.
ఆ మిగతా ఇద్దరు కూడా దొంగలే.
చాలా మీ బొంగులో డిస్కషన్. తెరువన్నా.
తెరుస్తాను రా, కానీ ఒక విషయం ఏంటది? ఈ డబ్బంతా సమానంగా పంచుకుని ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోదాం. అంతా సద్దు మణిగాక అందరం ఒక చోట కలుద్దాం.
ఓకే, Super.
ఎలా ఉంది నా plan? My dear Pipasa, open the suitcase. తెరువు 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 తెరువు.
ఉషా ఉషా
हम तुम एक कमरे में बंद है और चाबी खुल जाए तेरे लिए के
అబ్బా
आतुरे Hey, come in. Hey, hey,
sir, మీరు డ్రైవ్ చేసి చేసి అలసిపోయినట్టున్నారు. నేను కొంచెం ట్రై చేయనా?
నువ్వు ట్రై చేద్దా? ఓకే, తీసుకో తీసుకో. మేరీ జాను, మేరీ బుల్బుల్, మేరీ సితారా, మేరీ గిటారా,
జాను, గిటారా. ఏం చేసావురా?
ఏం చేయలేదు, ప్రేమించుకున్నాం. ఆనందంలో దీనికి ఒక పెక్కేసాను, నేను రెండు పెక్కలు వేసాను. మా పెళ్లికి మా పెద్దోళ్ళు ఒప్పుకోలేదు, అందుకే లేపుకొచ్చా. గురు, నువ్వు దగ్గరుండి మా ఇద్దరి పెళ్లి చేయవా?
పెళ్లి చేస్తా.
నువ్వు ఎంత మంచోడు గురు.
దిగరా, చేస్తా.
నీకు కూడా మంచి అమ్మాయి దొరకాలి, తొందరగా నీకు కూడా పెళ్ళి అవ్వాలి.
నా వచ్చతో నీకు పెళ్లి కావాలి.
మేరకు తూ మర్
ఇక్కడ నువ్వు ఇక్కడేంటి?
ఇది మా ఊరు. నువ్వు మమ్మల్ని వెతుక్కుంటూ మా ఊరే వచ్చావు.
ఇది మీ ఊరా?
అవును బావా. చెల్లెమ్మా, నీ శపథం నెరవేరిందమ్మా. కంపు రేయ్, వీడిని పట్టుకోండి రా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా బుజ్జి నేను చేయకండి ప్లీజ్. నీ బుజ్జా? ఎరా, ఈ కులుకలాడిని వెంటేసుకుని నాకు అన్యాయం చేస్తావా? అవురా, వీడిని నీ కళ్ళ ముందే ఏం చేస్తా బుజ్జి? చేసి చూపిస్తా.
చెల్లెమ్మా,
దీన్ని కూడా పట్టుకుని రా. నువ్వు రారా నా బుజ్జి. అయ్యయ్యా, నా బుజ్జి దొరికాడు, నా బుజ్జి.
గాలి చల్లగా దిల్ గిల్లి ఎక్కడే
ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసావా?
ఏమ్మా?
Meri ప్యారీ, మేరీ బుల్బుల్, మేరీ బాగమతి, మేరీ డార్లింగ్.
ఏంట్రా వాగుతున్నావు?
మీరు ఉండండి సార్. రేయ్, సరిగ్గా చూసి చెప్పు, ఎక్కడ చూసావా?
చెల్లి అది ఓకే.
ఏయ్, చూడు.
నా ఉషా ఫోటో లాగించి నన్ను కొడతారా మీరు?
ఉషా నీకు ఎలా తెలుసురా?
ఉషా నేను ఏక్ దూసరే కే లియే. మా ఇద్దరి పెళ్లి మా అన్నయ్య గారికి ఇష్టం లేదు. నిన్ను మా అన్నయ్య పంపించాడా?
అరే, ఈయనెవరో తెలుసా నీకు?
ఎవరు?
ఉషా వాళ్ళ ఫాదర్.
ఉషా?
ఉషా వాళ్ళ నాన్నగారు.
అంకుల్, అంకుల్, కొట్టముందే చెప్పొచ్చు కదా అంకుల్.
ఏయ్, ఛీ, ఏయ్, ఏయ్.
మీరే మా పెళ్లి చేయాలి అంకుల్.
ఇంతకీ ఉషా ఎక్కడుంది?
మా పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకోడని చాలా భద్రంగా మా గ్యాంగ్ దగ్గర తెచ్చా.
మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళు.
కారండా?
ఉందిలే.
డ్రైవింగ్ వచ్చా?
రా.
మధ్యలో టెంపర్.
నాలుగు రోజులుగా నేను నా పెళ్లి కొడుకుని ప్రేమిస్తున్నాను.
వాడి గురించి నీకు పూర్తిగా తెలియదు. వాడో పచ్చి తాగుబోతు. రోజు రెండు ఫుల్స్ కావాలి.
నా బ్రాండేనా?
అంటే నువ్వు కూడా
మూడు ఫుల్స్.
ఇదిగో, వాడో పచ్చి తిరుగుబోతు. ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిల్ని.
అయ్యయ్యా వేస్ట్. నేను
రివర్సా?
ఆయ్, నీ చంప అదుర్సు. నా దగ్గర ట్రిక్స్. మర్యాదగా చెప్పు, నువ్వెవరు?
తొందరపడి కాలెత్తకు. నేను పెళ్లి కొడుకు మేనమామ.
అయ్య బాబాయ్.
ఆ భయం ఉందిగా చిలక.
అయ్యా, అన్నయ్య, అన్నయ్య, ఇతను ఎవరో నాకు లైన్.
ఎవడా నువ్వు?
ఒరేయ్, నీకేమైనా బుద్ధి ఉందా? అసలు ఈ అమ్మాయి వరుసగా నీకేమవుతుందిరా?
ఏమయ్యా భద్రం, ఏంటే ఇది? ఇలాంటి బాబీ వరుస నీతి జాతి లేని కుటుంబంతో బియ్యం వద్దడం నాకు ఇష్టం లేదు. ఈ పెళ్లి క్యాన్సిల్.
నాకు కావాలి. ఆ పెళ్లి కొడుకుని నేను టూ మచ్ గా లవ్ చేశాను.
ఇల్లమ్మా.
అతనితో మిడ్ నైట్ మసాలా రైల్ సాంగ్ కూడా వేశాను. ఇప్పుడు నువ్వు కాదంటే ఇక్కడి నుంచి నా శవమే వస్తుంది.
తప్పమ్మా, అలా అనకూడదమ్మా.
ఊరుకోబా.
బావా, బుజ్జిగాడిని సేవ్ చేద్దాం కదా అని ఓ చిన్న ట్రైల్ వేసాను, వర్కౌట్ కాలేదు.
అసలు వాడు చెడిపోయింది నీ వల్లరా. నోరు ముసులు వెళ్ళి వాడిని రెడీ చేసి తీసుకురా.
ఏంటి ఎక్కడా గొర్రె?
ఒరేయ్, ఈ చొక్కా వేసుకొని రారా.
ఒరేయ్,
లేవురా. ఒరేయ్.
ఒరే బుజ్జి, ఏం చేస్తాం, జీవితంలో కొన్ని విషయాల్లో గుండెల్ని బండ చేసుకోవాలి. అబ్బా అక్కయ్య, నేను వీడిని రెడీ చేసి తీసుకొస్తాను, మీరు వెళ్ళండి.
మెల్లగమ్మా, మెల్లగమ్మా, ఎగరకూడదమ్మా.
అయ్యా, పెళ్లి కొడుకుని తీసుకురండి, పెళ్లి కూతురు వచ్చింది.
ముందు పెళ్లి కొడుకు రావాల్సింది, పెళ్లి కూతురు వచ్చింది. మీ తమ్ముడు పంపించారు వాడిని తీసుకురామని. ఇంతకు వాడు ఎక్కడ తెచ్చాడు?
వస్తూ ఉంటారండి.
ఇదిగో పెళ్లి కొడుకు ఆయన మామ ఇద్దరు కలిసి హీరో సైకిల్ మీద పారిపోతున్నారండి.
హీరో సైకిల్ అది నాదే.
అరే మా బావ పారిపోతున్నాడు, పట్టుకోండి రా.
ఆగరా, వాడితే వెళ్ళగరా, చెడిపోతావు. పెళ్లి కాదురా.
మా తమ్ముడిని ఏమి అనద్దనా?
ఆగరా బావా, నీకు హీరో మోటార్ సైకిల్ కొని పెడతాను.
రే బుజ్జి, బంగారం లాంటి పిల్లరా, నా మాట వినరా.
ఏ బావా ఆగరా, నీకు ఎంత కట్నం కావాలన్నా ఇస్తాను రా.
నాన్న బుజ్జి ఆగురా.
తొక్కాలి నిన్ను. సైకిల్ తొక్కాక నేను ఏడుస్తుంది.
ఎందుకు పొలాల్లో తీసుకొచ్చావు?
పరిగెట్ట. అదిగో బస్సు, పరిగెట్టు.
అది హైదరాబాద్ బస్సు.
అవును,
హైదరాబాద్ వెళ్తే సూపర్ ఫిగర్లు మామ.
ముందు ఈ ఫిగర్ సంగతి తేల్చనిరా యాదవా.
బుజ్జి, నా బుజ్జి, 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 నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావు? నేను కూడా వస్తున్నాను. బుజ్జి, బుజ్జి, నాకు అన్యాయం చేయకు బుజ్జి, నువ్వు పో.
అదిగో పట్టుకుంది.
అయ్యో బుజ్జి, బుజ్జి, నన్ను నీతో తీసుకెళ్ళ బుజ్జి, రా బుజ్జి.
అమ్మ పీడ వదిలిపోయింది.
ఒరేయ్, నాకే టోకరా ఇచ్చి జంప్ అయిపోతావురా. నేను మిమ్మల్ని వదలనురా. రే బక్కాడా, నిన్ను పెళ్లి చేసుకునే వరకు నేను ఈ పెళ్లి బట్టలతోనే ఉంటాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇక్కడే రెప్పిస్తాను. నీ చేతనే మూడు ముళ్ళు వేయించుకుంటాను. ఇదే ఈ చిలతో శపథం.
టేబుల్ బిల్ వచ్చిందా?
వచ్చింది sir.
Okay. Hi.
Hi,
how are you sir?
Very fine.
నువ్వు ఒక్కదానివే వచ్చావా? మీ ఆయన రాలేదా?
రాలేదు. ఏ
నీ కంపెనీ ఇద్దామని.
ఆల్రెడీ నాకు పెద్ద కంపెనీ ఉంది. నిన్నే పైన రూమ్ లోకి రెండు కొత్త పిట్టలు వచ్చాయి, వస్తావా?
అమ్మ వేసింది.
My dear ladies and gentlemen, జీవితం ఒక మధుశాల, ఎవరో ఒక రాసలీల అన్నాడు. ఎవడాడు?
Umar Khayyam.
Yeah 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 yeah. ఈ రోజు ఉమర్ ఖయాం పుట్టినరోజు, క్లబ్ యానివర్సరీ రోజు. ఈ రెండు సందర్భాలు పురస్కరించుకుని ఈ సాయంత్రం,
ఇది రాత్రి,
ఈ రాత్రి మీరు ఫుల్ ఫుల్ గా తాగేసేయండి.
ఎవడండి వీడు? తాగుతున్నాను పట్టుకు తాగండి అంటాడు.
తాగి ఊగండి, బిల్లు మొత్తం నేనే పే చేస్తా.
నీకెందుకు దొరద?
ఉమర్ ఖయాం మీద నాకున్న అభిమానాన్ని ఇలా చాటుకుంటున్నాను.
మీరెవరో నాకు తెలియదు.
మీరెవరో కూడా నాకు తెలియదు.
నేను మేనేజర్ని.
నేను కస్టమర్ని.
మిమ్మల్ని మా బార్లో మొదటిసారిగా చూస్తున్నాను.
నేను ఎక్కడికైనా ఒకేసారి వస్తాను.
రెండోసారి రానివరుగా.
షడప్. వీళ్ళందరికీ ఏం కావాలో సప్లై చేయండి, కాదనకుండా.
చేస్తాను కానీ
మీ సడుగు నాకు అర్థమైంది. Take this amount, fifty thousand.
Sir
one minute. ఈ డబ్బు కూడా తీసుకుని మీరు మీ స్టాఫ్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
సార్ మీరేం తీసుకుంటారు?
నాకు దానికి చీప్ లిక్కర్ ఇవ్వండి.
చీప్ లిక్కరా?
యా
ఏయ్, ఆ లేడీస్ ఇద్దరికి ఏం కావాలో అడుగు.
సార్. Okay sir.
ఏంటి గురుగారు చాలా ఫుల్ అయిపోయినట్టున్నారు, ఎప్పుడు వచ్చారండి?
కోడి కూతప్పుడు.
అబ్బో, తెల్లారుజామునే వచ్చారనమాట.
యా, నాకు కోడితో పాటే లేవటం అలవాటు.
ఓహో, నేను మీకులా కోడి పక్కన పడుకోవాలండి.
మరి మీకు? ఆ?
Out out out.
వద్దురా రే, అది rolled gold.
Come on, let's go.
Success,
grand success.
నువ్వు కొంచెం తప్పుకుంటావా?
ఎందుకు?
Grand success.
ఏయ్, ఎక్స్ట్రా కట్టింగ్ లేవుకా పక్కరా.
ఆ బారోళ్ళు పోలీసు వాళ్ళు కానీ తీసుకొచ్చారేమో.
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది. నువ్వు వెళ్ళి ఓపెన్ చేయి. వెళ్ళు.
సీకో
బావా, బంగారాజు, బంగారాజు, నువ్వు తప్ప సెంటర్లో ఇరుక్కుంటావు. బంగారాజు, బంగారాజు, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి?
సీకో, నీతో పనుండి వచ్చాను.
పనున్నప్పుడు వస్తావేంట్రా నువ్వు?
ఇంకా వచ్చింది పోలీసులేమో అనుకున్నాం, మీరు కూడా మాలాగే దొంగలన్నమాట.
దొంగలా?
అబ్బాయి అంటే వీడు నేను చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట ఆడుకునే వాళ్ళం అన్నమాట.
అందులో నేను పోలీసు, వీడు దొంగ.
ఎప్పటికీ దొంగే.
ఏదో జోకులు. మన ఊరు ఎలా ఉంది?
రాత్రి అయిందిగా, చీకటిగా ఉంటుంది.
You naughty.
సీకో, ఎవర్రా అమ్మాయి?
నువ్వు ఇక్కడికి రా, నా పిఏ, నీకు అక్క వాడికి చెల్లెలు.
ఇంతకీ మీరందరూ ఏం చేస్తుంటారు?
కార్లు అమ్ముతుంటాం.
కొనరా?
ఎవరో కొంటారు, మేము అమ్ముతుంటాం.
ఎవరో కొంటే మీరెందుకు అమ్ముతారు?
ఏంటా ఏంటి ప్రశ్నలు ఏంటి? ఇంతకీ ఈడెవడు?
గుర్తుపట్ల మా మేనల్లుడు.
అలాగా, నమస్కారం పెట్టు.
నమస్కారం.
వీళ్ళంతా మా గ్యాంగ్.
నమస్తే.
నమస్తే.
వీడి పేరు వెంకటాద్రి ఒకప్పుడు, వీడు
ఇప్పుడు సింహాద్రి.
ఒకప్పుడు చంద్ర, ఇప్పుడు ఇంద్ర.
ఒకప్పుడు ఆర్మణి, ఇప్పుడు శివమణి.
ఎందుకు రెండు పేర్లు?
రెండు పేర్లు ఉంటాయండి బిజినెస్ అన్న తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం.
ఓకే.
ఇంతకీ ఈ పాప పేరేంటి?
Bipasha from Palasa.
Irani సమోసాలాగా ఉంది. నీకు పెళ్ళయిందా?
నాకు ఇంకా పెళ్లి కాలేదు.
ఆపు, అసలు ఎందుకు వచ్చావురా నువ్వు?
మా ఇద్దరికి పెళ్లి ఇష్టం లేక వచ్చేసాం.
మీ ఇద్దరికి పెళ్ళా?
చిచ్చే, వీడికో భయంకరమైన అమ్మాయితో పెళ్ళవుతుంటే వీడిని దొంగతనంగా లాక్కొచ్చేసాను.
అసలు ఇక్కడికి వచ్చి ఏం చేయాలనుకున్నట్టు?
నీ దగ్గర తల దాచుకుందామని.
అంతే కదా మీ ప్రాబ్లం?
ఎస్.
ఓకే, ఊళ్ళో కార్లు ఎక్కువైనాయి, స్టాఫ్ తక్కువైందని ఫీల్ అవుతున్నాను. అరే వీళ్ళిద్దరికి రెండు సూట్లు కుట్టించారా, తీసుకెళ్ళండి.
రండి బాబు,
లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
బాయ్, ఫ్రెష్ అయి కలుస్తా.
ఏంటి జీగా పొద్దున్న నిద్ర చెడగొట్టి తీసుకొచ్చావు?
నోర్మోయ్, మన ప్రొఫెషన్ కి జాగింగ్ చాలా అవసరం. ఇప్పుడు మనం జాగింగ్ చేయబోతున్నాం.
అర్రే, నేను కడ్రాయర్ వేసుకోలేదే.
మీకు అలవాటు కూడా ఉందా?
ఏం మీరెవరు వేసుకోరా?
మామయ్య నేనా నేనా నా వల్ల.
రై నువ్వు ఇటు రాసలు.
ఏంటి?
మనం ఈ ఊరు ఎందుకు వచ్చాంరా?
పెళ్లి గురించి.
హైదరాబాద్ లో నాజూకుతనం కోసం అమ్మాయిలందరూ ఈ పార్క్ లోనే జాగింగ్ చేస్తుంటారు. ఒక మంచి అందమైన అమ్మాయిని చూసి పట్టుకో, మిగతా సంగతి నేను చూసుకుంటాను. Okay ready?
okay,
One.
చూసావా, మా వాడు ఒలింపిక్స్కి వెళ్తే గోల్డ్ మెడల్ కొట్టుకొస్తాడు బావా.
వాడు గోల్డ్ మెడల్ కొట్టాలంటే ఒలింపిక్స్ వెళ్ళాలేమో. మేము ఏ గోల్డ్ షాప్కి వెళ్ళినా కొట్టేస్తా.
ఈడేంటి బావా ఎప్పుడు దొంగలా మాట్లాడతాడు?
వాడితో నీకెందుకురా? పదా.
ఎక్కడికి జాగింగ్ గీగింగ్ నేను రాను.
రావా?
రాను.
రావా? బ్రౌనీ.
ఒరే బావా, నాకు ఈ జాగింగ్ బ్రహ్మాండంగా నచ్చింది. రేపటి నుంచి మనం ఈ పార్కే వద్దాం.
Very good, keep it up.
మామయ్య, నాకు ఇక్కడ జాగింగ్ నచ్చలేదు, అమ్మాయిలు నచ్చలేదు, అక్కడ బిపాస పద్ధతి నచ్చలేదు.
ఆ ఏ
Come on, attack.
Okay పదండి.
మా బిపాసాకి చాక్లెట్ పెడతారా నువ్వు? నేను ఎప్పుడు పెట్టలేదు.
సొత్తురా.
కొట్టించాలి, వదిలే, వదిలే, వదిలే.
చంపేస్తాను రే.
అరే నన్ను ఒక్కడిని చేసి ఇంతమంది కొడతారా? అరే ఓ సిగ్గు, నీ ఎంతో చూసి బిపాసా తీసుకెళ్ళకపోతే నా పేరు ఖాదిర్.
మా అన్న ముందే అంత మాట అంటావురా?
అయ్య బాబోయ్,
ఈ రోజు బిపాస అన్నయ్య చేతిలో కసాపేసే. బిపాస, నాకు అన్యాయం చేయడానికి దండం పెడతాను.
సర్లే పద.
ఓకే.
అమ్మ బాబోయ్, సూర్యకాంతం.
అందరూ దిగండి. వెతకండి, వెతకండి, అంతా వెతకండి.
అంతా వెతకండి.
సత్యం.
ఎవర్రా అక్కడ? మర్యాదగా బయటకు రండ్రా.
ఎవత్రాదే మనల్ని రమ్మంటుంది?
కాదరగాడే స్టోన్ మార్చాడు.
ఆడు పంపిన ఆర్డర్ రౌడీ అయ్యి ఉంటుంది.
అన్న చేతులు అయిపోయిందంతే.
Come on, let's go. ఎవరు మీరంతా?
నువ్వెవరు బే?
నేనెవరా? రే నేనెవరా చెప్పండి దానికి.
అన్న పేరు సీకో.
చీకో అయితే పీకుతాడా? మర్యాదగా చెప్పండి, ఎక్కడ దాచిపెట్టారు?
ఏంటే చెప్పేది?
అయ్య బాబోయ్, నీ ఎవరు ఆపరా. అమ్మో, ఇదేంటి? ఆడ రాక్షసులా ఉంది.
మావా, మనం ఇక్కడ ఉన్న విషయం చెప్పేస్తే?
రేయ్, నన్ను అనుమానించు, కానీ నా స్నేహితుడు మాత్రం అనుమానించు. వాడు స్నేహానికి ప్రాణం ఇస్తాడు.
ఎవరు ప్రాణం?
అయ్యా
దాక్కో.
అయ్యా, ఎవరు వచ్చారు?
చంపేస్తాను. అమ్మా రుద్రమదేవి, నీకు దండం పెడతాను. ఆ ఖాదిరిగాడు ఇచ్చిన దానికంటే రెట్టింపిస్తాను, నువ్వు వెళ్ళి వాడేసే.
ఎవర్రా ఖాదిరిగాడు? నాకు కావాల్సింది నా ప్రియుడు.
అమ్మా నాగమ్మ, నీ బాధ నాకు అర్థమైంది. నీ ప్రాణనాథుడు, ఆడి మామనాథుడు అందరూ ఇక్కడే ఉన్నారు.
అయ్యో అయ్యో, ఎక్కడ ఎక్కడ ఇక్కడే ఉన్నాడా నా నాథుడు?
ఉన్నాడు, లోపలే ఉన్నాడు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య! అన్నయ్య కౌగిలించుకోవచ్చా? అన్నయ్య, నీ చెల్లెలికి పతిభిక్ష పెట్టనయ్యా.
మా వాడు పెళ్లికి కూడా భిక్షం పెట్టాడు.
నోర్మోయ్.
అలాగే
చెల్లెమ్మ, ఒక్క నిమిషంలో వాళ్ళిద్దరిని నీ ముందుకు తీసుకొస్తా.
దొంగ నా స్నేహితుడా.
కమాన్ ఫాలో. ఒళ్ళంతా ఎరగొట్టావు.
చలసావు సూర్యకాంతం, బాగున్నావా? ఏమిటిలా చిక్కుపోయావు?
ముందు వీడిని తీసుకెళ్లి ట్రాక్టర్ టైర్ కింద పడేయండి.
ముందు టైరా వెనక టైరా?
తప్పుకో.
అల్లుడు,
నాకు తాళి కట్టకుండా పారిపోతావనుకుంటున్నావా? చేతులు నరికి తీసుకెళ్లి తాళి కట్టించుకుంటాను.
మేమే వచ్చేస్తాంగా.
మిమ్మల్ని నేను నమ్మను, అందుకే నేను నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
అందరూ కళ్ళు మూసుకోండ్రా.
ఎందుకు?
నిన్ను కాదు, ముందు నీతో శోభనం చేసుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను, సరేనా?
ఏంట్రా ఏమైంది?
చిలస వచ్చింది, చిలస వచ్చింది.
నీకు పేడకల వచ్చింది.
మామయ్య, మా నాన్న చెప్పిందే కరెక్ట్.
ఏంటది?
నీతో చేరే నేను చెడిపోతున్నానని.
అల్లుడు, ఎంత మాట అన్నావురా.
లేకపోతే మనమేంటి, మన లెవెల్ ఏంటి? ఈ దొంగనాయాలతో మన సావాసం, ఈ దొంగలతో మనకు అనవసరం. దొంగతనం చేయను, దొంగతనం నీచం.
అల్లుడు, ఏంటి నువ్వు మాట్లాడేది? దొంగతనం అంటే అంత తేలిక నీకు? దొంగతనం అంటే ఏంటో, దాని గొప్పతనం ఏంటో నేను చెప్తాను. ఇదో పెద్ద టూరిస్ట్ సెంటర్.
నీకు ఇప్పుడే తెలిసిందా? అంత అవసరం
లేదు. ఇక్కడికి కార్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఆగమన్నమాట.
రియాక్షన్ ఎక్కువ, మనిషి తక్కువ.
కార్ లాగున్నప్పుడే మనం కొట్టేయాలి, అర్థమైందా? ఎవరు?
వద్దులే, చెబితే బాధపడతా.
నువ్వు పక్క తప్పుకో. ఎన్నాళ్ళైంది మీరు ఇక్కడికి వచ్చి? ఆరు నెలలైంది. ఇంతవరకు ఒక చిన్న దొంగతనం చేశారా? కుంభాలు కుంభాలు ఎద్దులా తింటాం కదరా, సీమల్లో దొంగతనం చేయటం నేర్చుకోండి.
మామా, మీ బావ మనల్ని అవమానిస్తున్నాడు.
మీ దొంగన ఐదుగురు చేయలేని దొంగతనాన్ని మేమిద్దరమే చేసి చూపిస్తాం. చాలా
వెరీ గుడ్. మీ ఇన్స్పిరేషన్ నాకు నచ్చింది బావా. వెళ్ళండి, వెళ్ళి ఏదో కొట్టుకురండి. రిజల్ట్ కోసం మేము ఇక్కడే నిలబడి ఎదురు చూస్తున్నాం.
అలాగే.
వెళ్ళండి. నిన్ను ఎంతమందికి వెళ్ళినా నాగిల్లుడే నీకు ముఖ్యం. నిన్ను వదిలిపెట్టి ఒక క్షణం కూడా ఉండలేను బిపాస్.
అంత డౌటా?
ఏంట్రా అంటున్నాడు?
మీ ఇద్దరిని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటున్నాడు.
అంత లెంత్ లేదా?
షార్ట్ కట్ లో అంతేలే.
ఓకే.
అన్న, వెనకాల పోలీసులు వస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుందంటావు?
నాతో మాట్లాడకరా బాబు, వెళ్ళు.
పోలీసులా?
అమ్మయ్య, వెళ్ళిపోయారు.
పదండి, పదండి.